నవంబర్ 17. ముందుగా మనం గత వారం ఏం జరిగింది అన్నది ఒకసారి విశ్లేషణ చేసుకుందాం. గత వారం మన ఇండియన్ స్టాక్ మార్కెట్లో మిక్స్డ్ మోడ్ కనబడింది. పెద్ద కంపెనీలు పర్వాలేదు అనిపించాయి. ఎందుకంటే నిఫ్టీ 1.6% పెరిగింది, బ్యాంక్ నిఫ్టీ 1.1% పెరిగింది. కొద్దిగా బ్యాంక్ స్టాక్స్ బాగున్నాయి. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం దాగి ఉంది. చిన్న కంపెనీలు, స్మాల్ అండ్ మిడ్ క్యాప్ అంత బాగా పెరగలేదు. మిడ్ క్యాప్స్ కేవలం 0.9% మాత్రమే, స్మాల్ క్యాప్స్ అతి తక్కువ 0.1% మాత్రమే పెరిగాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏంటంటే, పెట్టుబడిదారులు ఇప్పుడు రిస్క్ తీసుకోవడం లేదు, సేఫ్టీగా ఓన్లీ లార్జ్ క్యాప్ స్టాక్స్ మీదే పెట్టుబడి పెడుతున్నారు. ఇంకా చూస్తే ఎఫ్ఐఐలు, డిఐఐల పరిస్థితి ఎలా ఉందంటే, ఇద్దరి మధ్య ఒక పోరాటం జరుగుతోంది. ఎఫ్ఐఐస్, విదేశీ పెట్టుబడిదారులు గత వారం చాలా భారీగా అమ్మకాలు చేస్తూనే ఉన్నారు. మూడో వారం వరుసగా వారు నెట్ సెల్లర్స్గా ఉన్నారు. సుమారు 1200 కోట్ల రూపాయలు స్టాక్స్ను వారు ఇండియన్ మార్కెట్లో అమ్మేశారు. కానీ అదే సమయంలో డిఐఎస్ భారీగా కొనుగోలు చేసి మార్కెట్కి సహాయం చేస్తున్నారు. డిఐఎస్ అంటే ఎవరు అని డబ్బులు మనవే. ఎవరైతే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టమని ఇస్తామో ఆ డబ్బులే డిఐఎస్ స్టాక్స్ కొంటున్నారు, మన డబ్బులే. వీళ్ళు ఎంత కొన్నారు? డిఐఎస్ 24,700 కోట్ల రూపాయలు స్టాక్స్ని కొనుగోలు చేశారు. ఇది ఒక పెద్ద సానుకూల విషయం, ఎందుకంటే దేశీయ పెట్టుబడిదారుల నమ్మకం మార్కెట్ని కాపాడుతోంది. ఇప్పుడు ఇన్ఫ్లేషన్ కూడా మనకి సానుకూలంగా తయారైంది. ధరలు ఎంత వేగంగా పెరుగుతున్నాయి అనేది ఇన్ఫ్లేషన్. అక్టోబర్ నెల ఇచ్చే ఇన్ఫ్లేషన్ సిపిఐ అకస్మాత్తుగా చాలా తగ్గిపోయింది. ఇది సెప్టెంబర్లో 1.54% ఉండగా అక్టోబర్లో 0.25%కి దిగజారింది. అంటే ధరలు దాదాపు స్థిరంగా కొద్దిగా తగ్గాయి అన్నమాట. ఇది జరగడానికి కారణాలు ఏంటి? గత సంవత్సరం అక్టోబర్లో ఇన్ఫ్లేషన్ ఎక్కువగా ఉండడం మరియు కూరగాయలు, పండ్ల ధర తగ్గడం. ఇందులో అర్థం ఏంటంటే, ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో ఉన్నందున రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం ఉంది. అంటే మనీ is అవుతుంది. అంటే ఎవరికైనా డబ్బులు అప్పులు తీసుకోవడం చౌకగా మారుతుంది. కంపెనీలకి, బ్యాంకుల ఇన్వెస్ట్మెంట్కి సులభంగా ఇస్తాయి. ఇది మార్కెట్కి చాలా మంచిది. ఇప్పుడు డిసెంబర్ 5 జరగబోయే ఆర్బీఐ మీటింగ్లో 0.25% వడ్డీ రేటు తగ్గింపు, అంటే 25 బేసిస్ పాయింట్స్ కట్టని ఆశిస్తున్నారు. ప్రపంచ మార్కెట్ల నుంచి ఎలాంటి సంకేతాలు వస్తున్నాయి? ప్రపంచంలో చూస్తే అమెరికా మార్కెట్ రికార్డు స్థాయి ఎత్తులో ఉంది. కానీ ఇప్పుడు కొన్ని ఆందోళనలు కూడా ఉన్నాయి. ఎన్విదా వంటి టెక్ కంపెనీలపై ఒత్తిడి ఉంది. అమెరికాలో రాజకీయ అస్థిరత ఉంది. ముఖ్యంగా ట్రంప్ పై కొత్త వివాదాలు వస్తున్నాయి. అతను ఏం చేస్తాడు అనే అనిశ్చితి ఉంది. ఇది ఇండియా మార్కెట్ పై కూడా ప్రభావం చూపుతోంది. ఇండియా అమెరికా వాణిజ్య ఒప్పందం, ట్రేడ్ డీలు ఒక పెద్ద విషయం. ఇండియా మరియు అమెరికా మధ్య ఒక వాణిజ్య ఒప్పందం కుదిరేలా ఉంది. ఇంతవరకు బీహార్ ఎన్నికల కారణంగా నెమ్మదిగా ఉండేది. ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి కాబట్టి ఈ ఒప్పందంపై పని వేగవంతం కావచ్చు. ఇందులో ఇండియాకు అమెరికాలో ఎగుమతుల అవకాశం పెరగడం, కొన్ని సరుకులపై సుంకాలు తగ్గడం వంటివి ఉండొచ్చు. ఇది మార్కెట్ని బూస్ట్ చేసే అవకాశం ఉంది. ఈ వారం జరగబోయే ముఖ్యమైన ఈవెంట్స్ FOMC minutes బుధవారం నాడు. ఇది America central bank federal reserve యొక్క చివరి మీటింగ్ వివరాలు. ఇందులో వారు డిసెంబర్లో వడ్డీ రేట్లు తగ్గిస్తారా లేదా అనే దానిపై స్పష్టంగా సూచనలు ఉంటాయి. ప్రపంచ మార్కెట్లు దీనిపై దృష్టి సారిస్తున్నాయి. నెక్స్ట్ ఎన్విదా ఎర్నింగ్ బుధవారం నాడు. ప్రపంచ ప్రసిద్ధ AI semi conductor chip company. దీని ఆర్థిక ఫలితాలు ప్రపంచంలో అన్ని టెక్ స్టాక్స్ మీద, ఇండియాలో IT stocks మీద కూడా ప్రభావం చూపుతాయి. ఇంకా ఐపీఓల విషయానికి వస్తే క్యాపిలరీ టెక్నాలజీస్ మరియు ఎక్స్పల్స్ సాఫ్ట్ టెక్నాలజీస్ ఐపీఓలు ఈ వారం ఓపెన్ మరియు క్లోజ్ అవుతాయి. ఇండియా డేటా వారం చివరిలో ఇండియా యొక్క PMI data వస్తుంది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ మరియు సేవా రంగాలు ఎలా ఉన్నాయన్నది తెలుస్తుంది. సానుకూల అంశాలు ఏంటంటే ఇండియాలో ఇన్ఫ్లేషన్ తగ్గడం మరియు ఆర్బీఐ వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం ఉండడం. ఇండియా అమెరికా ట్రేడ్ డీల్ కుదిరితే అది భారీ సానుకూలతను తెస్తుంది. దేశీయ పెట్టుబడిదారులు డిఐలు కొనుగోలు చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఎఫ్ఐఎల్ ఎంత అమ్మేస్తే దానికి డబుల్, మోర్ దెన్ డబుల్ DIs కొంటున్నారు. ఇంకా బ్యాడ్ న్యూస్ అంశాలు ఏంటి? విదేశీ పెట్టుబడిదారులు ఎఫ్ఐఎస్ భారీగా అమ్మకాలు చేస్తూనే ఉండడం, అమెరికాలో రాజకీయ మరియు ఆర్థిక అనిశ్చితి, స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్లో స్టాక్స్లో బలం లేకపోవడం. కాబట్టి ఈ వారం చాలా ముఖ్యమైనది. ఒకటి, ఆర్బీఐ ఏం చేస్తుంది, వడ్డీ రేట్ ఎంత తగ్గిస్తుంది, అమెరికా FOMC minutes నివిధ ఫలితాలు ఎలా వస్తాయి. ఈ మూడు ఫ్యాక్టర్లు కూడా మార్కెట్ మూడుని నిర్ణయిస్తాయి. సానుకూల వార్తలు వస్తే మార్కెట్ మరింత పెరుగుతుంది. అదే ఏదైనా బ్యాడ్ న్యూస్ వస్తే కూడా గ్యారంటీగా మార్కెట్ సర్దుబాటు చేసుకుంటుంది, లేదా భారీ ఫాల్ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ వారం ఈ మూడు విషయాలు గమనించండి. ఈరోజు సోమవారం నవంబర్ 17. ఈరోజు మార్కెట్ చాలా బుల్లిష్ గా ఉంది. సెన్సెక్స్ 388.17 పాయింట్లు పెరిగి సెన్సెక్స్ 84,951 వద్ద, నిఫ్టీ 50 103 పాయింట్లు పెరిగి 26,013 వద్ద, నిఫ్టీ బ్యాంకు 445 పాయింట్లు పెరిగి 58,963 వద్ద మార్కెట్ నిలిచింది. ఈరోజు స్టాక్ మార్కెట్లో హైలైట్స్ ఏంటంటే ఎస్ బ్యాంక్ షేరు 3% పెరిగింది. ఎందుకంటే SMBC తన యొక్క స్టేక్ ని ఇంక్రీజ్ చేసుకుందాం అనుకుంటోంది. ఇంకా ఇండియా ఈక్విటీస్ 27% అండర్ పెర్ఫార్మెన్స్ లో ఉన్నాయని ఎంఎస్ఐ ఇంజనీరింగ్ మార్కెట్స్ తెలుపుతోంది. డిఫెన్స్ సెక్టార్ లో ఐడియా ఫోర్జ్ షేరు 11% పెరిగింది, ఎందుకంటే ఈ రోజు 100 కోట్ల డిఫెన్స్ కాంట్రాక్ట్ వచ్చింది. అలాగే టాటా మోటార్స్ పీవీ షేరు 7% పడిపోయింది, ఎందుకంటే 2110% ప్రాఫిట్ తగ్గడం వల్ల. గోల్డ్ ప్రైసెస్ తగ్గిపోతున్నాయి, ఎందుకంటే డాలర్ పెరుగుతోంది. దీని కారణంగా మొత్తానికి ఈ రోజు భారత్ మార్కెట్ చాలా బలంగా క్లోజ్ అయింది. ప్రధాన సూచికలైన సెన్సెక్స్ 388 పాయింట్లు పెరిగి 84,950.95 పాయింట్ల వద్ద ముగిసింది. నిఫ్టీ 50 కూడా సైకలాజికల్ స్థాయిని దాటి 26,013.45 పాయింట్లతో ముగిసింది. ఇది నిఫ్టీ అక్టోబర్ 29 తర్వాత మొదటిసారిగా 26,000 పైన క్లోజ్ అయింది. ఈ పెరుగుదలకి ప్రధాన కారణాలేంటి? బలమైన కంపెనీ ఆదాయాలు. కంపెనీలు ప్రకటించిన రెండవ త్రైమాసిక Q2 ఫలితాలు అంచనాలకు మించి బాగున్నాయి. ఇది పెట్టుబడిదారుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతున్నాయి. ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్ ఆశ కూడా ఉంది. ఈ నెల భారత్ మరియు అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం జరుగుతుందనే ఆశ పెట్టుబడిదారులు ఎక్కువ స్టాక్ బయింగ్ కూడా ప్రోత్సహిస్తుంది. గ్లోబల్ మార్కెట్లో పోలికలో బలం. ప్రపంచంలో ఇతర మార్కెట్లు అమెరికా వంటివి బలహీనంగా ఉండగా భారత్ మార్కెట్ మాత్రం పెరుగుతోంది. దీనికి కారణం స్థానిక ఆదాయాలు మరియు ఆర్థిక వ్యవస్థపై ఉన్న ఆశ. ఇంకా సెక్టోరియల్ బలం చూసుకుంటే బ్యాంకింగ్ స్టాక్స్, పబ్లిక్ ప్రైవేట్ బ్యాంకులు మరియు ఆటో స్టాక్స్ బలంగా పనిచేస్తున్నాయి. Bank Nifty index record high అయ్యింది. మిడ్ అండ్ స్మాల్ క్యాప్ కంపెనీలు కూడా సుమారు 0.6% పెరిగాయి. అంటే మార్కెట్ పెరుగుదలకు బాగుందని అర్థం. భయం కూడా కొద్ది తగ్గింది. మార్కెట్ భయాన్ని కొలిచే ఇండియా విక్స్ 3 వారాల కిందకి వచ్చింది. పెట్టుబడిదారులు స్టాకుల్లో కొనుగోలు చేయడానికి మరింత సురక్షితంగా భావిస్తున్నారు. టాప్ గెయినర్స్ ఎవరంటే Eternal, Tata Consumers, Max Health Care వంటి కంపెనీలు ఎక్కువగా పెరిగాయి. Top losers Tata Motors passengers vehicles, UltraTech cement, Jio Financial Service వంటి స్టాక్లు తగ్గాయి. సరళంగా చెప్పాలంటే ఈ రోజు మార్కెట్ పెరగడానికి ప్రధాన కారణం బలమైన కంపెనీ Q2 ఫలితాలు, ఆర్థిక వృద్ధిపై ఆశల వల్ల, త్వరలో జరగబోయే అమెరికా భారత్ ట్రేడ్ డీళ్లు, వీటన్నిటి వల్ల మార్కెట్లో బలంగా ఉంది. భవిష్యత్తులో కూడా కొన్ని ఇబ్బందులున్నా పెరిగే అవకాశం కొనసాగవచ్చు. కాకపోతే పైన చెప్పిన పాయింట్లు కూడా, మనం అంతకుముందు మాట్లాడుకున్న పాయింట్లు కూడా మీరు ఒకసారి చూడండి. ఈ సమాచారం కేవలం మీ ప్రయోజనం కోసం మాత్రమే. పెట్టుబడి నిర్ణయాలు తీసుకునే ముందు దయచేసి మీ సొంత పరిశోధన చేయండి లేదా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. మేము సెబీ రిజిస్టర్ కాదు. Thank you. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana Digital Space Studio. Thank you, thank you very much.